Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి egg gravy curry. Egg gravy కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, దీని రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి చపాతీలోకి అయితే అదిరిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇక లేట్ చేయకుండా simple and tasty egg gravy కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. సన్నగా పొడుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తీసుకున్న పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగి తొడిమలు కట్ చేసుకొని వాటిని ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత తీసుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. ఒక పిరికెడు తీసుకుంటే సరిపోతుంది. ఈ జీడిపప్పులు పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలతోటి పచ్చిమిర్చి అలాగే జీడిపప్పు అనేది బాగా ఫ్రై అయిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో తీసుకున్న టమాటాలని పెద్ద సైజు ముక్కలా తరిగి ఇందులో వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత టమాటా పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయ్యేంతవరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. టమాటా వేసిన తర్వాత బాండిపై మూత పెట్టి ఉడికించుకోండి. అలాగైతే టమాటా తొందరగా మగ్గిపోతుంది. టమాటా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని అన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి మిక్సీలోకి వేసి మిక్సీ పట్టుకుంటాం కాబట్టి చల్లగైన తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. తర్వాత అదే బాండిని స్టవ్ పై పెట్టుకొని 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం చెక్క, 5 మిరియాలు, 5 లవంగాలు, ఒక యాలక్కాయ, ఒక ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా దినుసుల్ని ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అనేది చల్లారిపోయాయండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన ఈ గ్రేవీని అంతా కూడా పోపులోకి వేసుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకుని గ్రేవీ పోపులో వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. మనం వేసుకున్న గ్రేవీ అనేది బాగా ఫ్రై అయిపోయి సైడ్లకి ఇలా ఆయిల్ రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోండి. మనం పోపులో కొన్ని మసాలా దినుసులు వేసాం కాబట్టి గరం మసాలాని కొంచెం తగ్గించి వేసుకోవాలి. కారం గరం మసాలా వేసిన తర్వాత ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం మగ్గిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఈ వాటర్ సరిపోలేదు, ఇంకొన్ని వాటర్ని యాడ్ చేశాను. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ గ్రేవీని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనం ముందుగా ఉడికించుకునే ఎగ్స్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి. నేను ఈ కర్రీలోకి హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ని ముందే ఉడికించుకొని వాటి పొట్టు తీసి ఈ విధంగా కట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ అన్నిటిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఎలా పడితే అలా కాకుండా ఇలా మామూలుగా కలుపుకోవాలి. ఇలా ముందే గ్రేవీ ఉడికేటప్పుడు వేసినట్లయితే ఆ గ్రేవీ అంతా కూడా ఎగ్కి బాగా పడుతుందండి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అయిపోయింది. ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మనం ఎండుకారం కంటే కూడా పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి ఇలా కర్రీ అనేది వైట్ కలర్లోకి వచ్చింది. గ్రేవీ ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. మన గ్రేవీ ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుందండి. బాగా తిక్కువగా కాకుండా బాగా పల్చగా కాకుండా మీడియంగా ఈ గ్రేవీని రెడీ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ బాండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కర్రీనంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడండి, ఎగ్ పీస్ ఎక్కడ కూడా విరగకుండా చాలా చక్కగా ఉడికిపోయింది. సింపుల్ అండ్ టేస్టీ, చూస్తుంటే నోరూరించే కమ్మని ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడు రొటీన్గా ఒకేలా కాకుండా ఇలా కొంచెం కొత్తగా పచ్చిమిర్చి వేసి రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి అయితే అద్రిపోతుందండి. నోటికి అప్పుడప్పుడు ఏం తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని తిన్నట్లయితే 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. చాలా కమ్మగా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరి ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఎగ్ గ్రేవీ కర్రీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.